వాళ్ళు పోతారు మళ్ళా.
ఇట్లే రండి, ఇట్లే రండి, ఇగో ఇట్లే రండి. అట్లా బాలేరు, ఇట్లే రండి, సన్నగా రండి.
దుంకుతాలే. సన్నారు ఇట్లా రాని, ఏం కాదు. ఎట్లా పోనీలే. మనం ఉన్నాం, వీడు ఎదుర్కోము.
ముందరకు రా సుంకప్ప, నువ్వు ఇక్కడ రా.
కాలే బాగా కనతలే.
నా సెల్లుని.
సైపక్క రండి, అట్టే రండి, అట్టే రండి. రాళ్ళు ఇక్కడ రండి, రాండి, ఏం కాదు పిల్లలు.
వాళ్ళు చూడు బాగా తగ్గించుకొని.
ఇచ్చారా సైపక్కే రాళ్ళు ఉన్నాయి, పిల్లలు మడతనంగా.
చేయి పక్కే రాళ్ళు ఉండేది, ఎడం పక్క రాళ్ళు లేవు. చేయి పక్కే రా, చేయి పక్కే రా. ఇట్లే రాండి భుజ, పక్క రాళ్ళు ఉన్నాయి.
చిన్నపిల్లలు, ఆ పిల్లలు మునిగిపోతారేమో.
ఇట్లా వచ్చి ఇట్లే పోవాలంటే అట్లా పో,
మనం ఉన్నాం, ఎదుర్కోము, ఏం ఎదుర్కోం పాపం.
మనం ఉందాం లేము.
ఇట్లా పోతారా?
మళ్ళీ రండి, ఇట్టే రండి, ఇట్టే రండి.
ఇట్లే రా.
అట్ట పోండి.
అట్లా పిల్లలు పట్టుకో, మిమ్మల్ని కట్టుకో పిల్లలు చూస్తే. రండి, ఇట్టే రండి, ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి, అట్లా రండి,
రాండి మనుగాని రాండి, పక్కకి రాండి, బోట్లు పడితే చాలు.
అట్లా రండి, అట్లా రండి. ఇంకా అదృష్టం మీరు ఇంకా అక్క టీవీలలో పడతారంత పని.
వాడంటారు వానకి.
రాత్రి ఎక్కడుండ్రి? మామూలు రైట్. బాగా నానుకోకుంటే సల్ప.
చేపల అమ్ముతారా?
చేపలు అమ్ముతాం కానీ నీళ్ళు దండగా.
ఫోన్ అంటే గుంపు నిలబడితే బాగుంటుంది.
గుంపుద్దులే.
యాంగిల్ గారు కూడా పోతాడు ఇప్పుడు.
గుంపు ఎందుకునా?
ఉంటే గుంపు నువ్వు ముందర నిలబడితే మాట్లాడితే బాగుంటుంది.
సర్దార్ ఇట్లా ఫస్ట్.
మళ్ళీ ఎత్తిది
స్పీడ్గా తిప్పద్దు, నిదానంగా తిప్పాల.
పెట్టు పెట్టు.
స్పీడ్గా తిప్పితే వీడియో సరిగ్గా కనపడదు.
ఇది ఎల్లుండి.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అన్న, మేము ఎదురూరు గ్రామము, పామిడి మండలము, అక్కజంపల్లి ఎదురూరు గ్రామాల మధ్య ఈ వంక నడుస్తుందన్న. ఈ రూట్ వెంబడి అక్కజంపల్లి, ఈసనపల్లి, కదిరపల్లి, నాగసముద్రం వరకు దారి ఉన్నది. ఇలాగే గుంటకలకు కూడా దారి వెళుతుంది. మేము ఇంతకు ముందుగానే ఎలక్షన్లప్పుడు వచ్చినప్పుడు అక్కజంపల్లి ప్రచారానికి వెళ్ళినప్పుడు మీరు ఈ రోడ్డు శాంక్షన్ చేస్తామని వేస్తామని మాట ఇవ్వడం జరిగినది. దయచేసి అన్న, మాకు మా ఎదురూరు పొలాలన్నీ వంక దాటుకొని అక్కజంపల్లి వైపు వెళ్ళవలసిందే. ఇప్పుడు మాకు చెనక్కాయ పంట, కంది పంట అన్నీ ఆ పక్కనే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల మేము తోలుకోవడానికి కానీ ఆ పక్క వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి అన్న, ఇప్పటికైనా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ వంకను ఎలాగైనా కానీ మాకు మీ మీ ఆధీనంలోనే మీరుండగానే మాకు ఈ వంక చేస్తారని మేము ఎదురూరు ప్రజలు, అక్కజంపల్లి ప్రజలు కోరుకుంటున్నాము. దయచేసి అన్న, గత ప్రభుత్వంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చి ఈ వంకను చూసి మాకు మాట ఇచ్చిపోయినారు. కానీ ఎవరు ఇంతవరకు నెరవేర్చడం లేదు. దయచేసి ఇప్పుడైనా మీరు దృష్టిలో పెట్టుకొని మాకు ఎలాగన్నా కానీ మా ఈ రైతులంతా ఇబ్బంది పడుకోకుండా అక్కజంపల్లి వాళ్ళు కావచ్చు, ఎదురూరు వాళ్ళు కావచ్చు, మేము రైతులంతా ఈ పక్క నుంచి మేము విన్నవించుకునేది ఏమంటే, స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందన్న. స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కజంపల్లికి బస్సు వెళ్ళడం జరుగుతుంది, ప్రైవేట్ బస్సు. ప్రైవేట్ బస్సు స్కూల్ నుంచి కూడా మిడుతూరికి కానీ, పామిడికి కానీ, గవర్నమెంట్ స్కూల్కి కానీ వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందన్న. వాళ్ళని కూడా మీరు స్కూల్ పిల్లలని అందరినీ దృష్టిలో పెట్టుకొని మాకు ఎలాగైనా ఈ వంకని చేయవలసిందిగా కోరుతున్నాము. ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినా మాకేమీ సహకారం లేదు. మీ గుమ్మనూరు అన్న జయరామన్న గారు మాకు చేస్తారనే నమ్మకంతో మేము మిమ్మల్ని అడగడం జరుగుతుందన్న. దయచేసి మా మాటల్లో ఏమన్నా తప్పులుంటే మన్నించి మాకు ఎలాగైనా కానీ ఈ వంకని చేయాల్సిందిగా గుమ్మనూరు జయరామన్నకి విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు మాట్లాడు.